నమస్తే, welcome to D D C news. Mayuri arts వారి ఆధ్వర్యంలో భారతదేశ గౌరవ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు అవార్డుల ప్రదానోత్సవం telangana సారస్వత పరిషత్ కింగ్ కోటి hydrabad లో నిర్వహించిన ఈ అవార్డుల ప్రదానోత్సవంలో భాగంగా మంచిర్యాల జిల్లా రామకృష్ణపురం చెందిన సమీక్ష ఆర్ట్స్ అకాడమీకి చెందిన కూచిపూడి గురువు ఎండి మొహినుద్దీన్కి యూనివర్సల్ telangana ఓపెన్ యూనివర్సిటీ వారిచే హానరబుల్ డాక్టరేట్ ఏప్రిల్ నాలుగో తారీఖున ఇవ్వడం జరిగింది. దాంతో పాటు కూచిపూడి డ్యాన్స్ మాస్టర్ డాక్టర్ మోహినుద్దీన్ ఆధ్వర్యంలో పలువురు చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి folks Kuchipudi dancer Erravelli Morsirani Sameeksha arts academy founder గా వ్యవహరించారు. సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన మయూరి ఆర్ట్స్ వారు ఆరు వందల మందికి అప్లికేషన్స్ పంపగా మూడు వందల మంది ఎంపిక కాగా అందులో నుండి వారు నూట యాభై మందిని ఎంపిక చేయడం జరిగింది. అందులో నుండి థర్డ్ ప్లేస్ లో సమీక్ష ఆర్ట్స్ అకాడమీ అనేది ఉంచడం జరిగింది. ఈ సమీక్ష ఆర్ట్స్ అకాడమీ వారికి మయూరి ఆర్ట్స్ వారి ఆధ్వర్యంలో భారతదేశ గౌరవ పురస్కారం అవార్డ్స్ అందుకోవడం జరిగింది. ఇరవై మంది చిన్నారులను మయూరి ఆర్ట్స్ వారు భారతదేశ గౌరవ పురస్కారంతో పాటు ప్రశంస పత్రాలను director co founder Balaji D Naik, doctor Bingi Narender Goud, universal theological open university secretary చేతుల మీదుగా అందజేసి చిన్నారులను అభినందించారు.
వన్ ఫిఫ్టీ ఫైనల్ చేస్తే అందులో సమీక్ష ఆర్ట్స్ అకాడమీ టీం అనేది థర్డ్ ప్లేస్లో ఉందండి. సో we are celebrating. దానికోసమే ఈరోజు మన మీడియా మిత్రుల్ని కానీ ఈ విధంగా వేదికను, మేడం వాళ్ళని, కళాకారులని, మా పేరెంట్స్ని, ఇక్కడ మా పిల్లల్ని మీ ముందు చూపించాలనేసి ఈ విధంగా చేయడం జరిగింది. దానికోసం చాలా హార్డ్ వర్క్ జరిగింది. సో ఆ థర్డ్ ప్లేస్లో కూడా నిన్న త్రీ హండ్రెడ్ మెంబర్స్ పర్ఫార్మెన్స్ చేస్తే మా టీంకి మాత్రమే వాళ్ళు the best అనేసి కాంప్లిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో మా డాక్టరేట్ ఎండి మోహినుద్దీన్ గారిని అయితే అసలు ఏ విధంగా కూడా వారికి మా thanks giving చెప్పాలి అని అన్నది నాకు అర్థం కాలేదు. సో తను కూడా ఇక్కడ అందరికీ పరిచయం అవ్వాలి కాబట్టి, తెలియాలి కాబట్టి తను certificate course and diploma and M A ఎగ్జామ్కి రెడీగా ఉన్నారు. పేరిని లాస్యం and twenty type of dance. And ఆ తర్వాత తను ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ డ్యాన్స్లో తను ఒక ముస్లిం అయి ఉండి తన జీవితాన్ని డ్యాన్స్ కళకు అంకితం చేశారు. ఆ గురువు గారు మా దగ్గర అడుగు పెట్టినప్పటి నుంచి మేము Guinness record, thirty world record and competitions, దీంతో పాటు ఇప్పుడు భారత జాతీయ గౌరవ పురస్కారాన్ని మన పిల్లలు అందుకోవడం జరిగిందండి. సో ఆ వేదికను అలంకరించుకొని ఈరోజు మా భాగ్యలక్ష్మమ్మను, శంకరమ్మను, మా మదన్నను, ముఖ్యంగా మా చీఫ్ గెస్ట్ అయిన మా ఎస్ఐ సార్ గారిని ఈ వేదికకు ఆహ్వానించడం జరిగింది.
ఒక కళ. దీంట్లో మనకు శివుణ్ణి మనం ఈ నాట్యానికి దేవునిగా మనం అనుకుంటూ అతను పంచేంద్రియాలకు పంచభూతాలకు అధిపతి అతను. అలాగే ఈ డ్యాన్స్లో కూడా పంచ పంచేంద్రియాలను ఉపయోగించుకుంటూ పంచభూతాన్ని తనలో లీనం చేసుకుంటూ కూడా ఈ డ్యాన్స్ అనేది చేస్తారని నేను ఊహించుకుంటూ నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నాను. ఈ కళలో ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు కానీ ఎవరైనా చెప్పినట్టు కానీ ప్రతి ఒక్కరు పిల్లలు స్టూడెంటే అంటే విద్యను తెలుసుకోవడమే కాదు, విద్య అంటే నేర్చుకోవడమే. నేర్చుకోవడం దాంట్లో కూడా ఈ పదహారు కళల దాంట్లో విద్య విద్యతో పాటు ఈ పదహారు కళలు ఏదో ఒక కళ కూడా మనం నేర్చుకుంటూ ఉండడం వల్ల వీళ్ళకు ఒక మంచి నాలెడ్జ్ పెంచుకున్నట్టు ఉంటుంది. దీంట్లో నాకు తెలిసి చదువు కన్నా తర్వాత ఈ నాట్యంలో ఏకాగ్రత, తర్వాత మానసికంగా ఒక గట్టి పునాది వేయబడుతుంది. తర్వాత ఫిజికల్లీ కూడా వీళ్ళు ఫిట్నెస్గా ఉంటారు. అన్ని రకాల కూడా ఇదొక మనకు కొత్తగా వీళ్ళందరి పిల్లల స్టూడెంట్స్ కూడా నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలని, తర్వాత ఈ నాకు తెలిసి ఎంతమంది కష్టపడుతున్నారో, ఎంతమంది పిల్లల్ని తీర్చిదిద్దడానికి వీళ్ళంత కష్టపడుతున్నది వీళ్ళ మాటల ద్వారా నాకు అర్థమవుతుంది. కానీ మీరందరూ ఒకటి మనకు తెలిసి ఇలాంటి టౌన్లలో కానీ ఇలాంటి దాంట్లోని పిల్లల్ని చాలామంది పేరెంట్స్ పంపడానికి కానీ మనకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మేము మేము కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినాం కాబట్టి మాకు గ్రామీణ ప్రాంతంలో డ్యాన్సులు కానీ కరాటేలు కానీ ఇలాంటివి కానీ ఎవరు కూడా చెప్పడానికి ముందు రాదు. ఇన్ ఫ్యూచర్లో ఈ పిల్లలే రేపు మంచిగా నేర్చుకొని మంచిగా చాలా వీళ్ళు మీ డ్యాన్స్ అకాడమీని విస్తరిస్తూ ఈ పల్లెటూరులో కూడా మీరు విస్తరించుకుంటూ పల్లెటూరు పిల్లలకు కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటూ పిల్లలందరూ కూడా నా ఒక చిన్న విన్నపం, ప్రతిదాన్ని కూడా సీరియస్గా తీసుకుంటూ మనం ఇక్కడ ఇంతటితో ఆగకుండా మనము మన రాష్ట్ర జిల్లానే కాకుండా రాష్ట్రం కాకుండా దేశాన్ని సరిహద్దులు దాటుతూ కూడా మన యొక్క కళని అక్కడ కూడా పరిచయం చేస్తూ మీ గురువులకు మీ తల్లిదండ్రులకు కూడా మీరందరూ కూడా మంచి పేరు తీసుకురావాలని నేను ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.